Welcome to Star nine News.
Bhadradri Kothagudem జిల్లా సుజాతనగర్ మండలంలోని నిమ్మలగూడెం గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇజహర్ ఖాన్ బదిలీపై వెళ్తుండటంతో గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు ఘనంగా సన్మానించి వీడుకోలు పలికారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ ముద్దుల శివకుమార్ మాట్లాడుతూ సెక్రటరీ కఠోర శ్రమ, అంకిత భావం, స్నేహభావం కలిగిన వ్యక్తి అని అన్నారు. నిమ్మలగూడెం గ్రామ పంచాయతీకి మొట్టమొదటి కార్యదర్శిగా వచ్చి గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి పథంలో నడిపి ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా సాధించగలరని అన్నారు. సిబ్బంది రమేష్ బాబు మాట్లాడుతూ సార్ మనసు వెన్న అని, మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారని, పండగ దినాల్లో ప్రత్యేక సెలవులు ఇస్తూ మమ్మల్ని ఎంతో ఆదరణగా చూసుకునేవారని కంటనీరు పెట్టుకున్నారు. అలాంటి వారు బదిలీపై వెళ్లడం మాకెంతో బాధాకరమని, వారు ఎక్కడ బాధ్యతలు తీసుకున్నా అక్కడ విధి నిర్వహణలో మంచి పేరు తెచ్చుకోవాలని మరియు వారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నామన్నారు. అనంతరం పంచాయతీ కార్యదర్శి ఇజహర్ ఖాన్ మాట్లాడుతూ నా ఉద్యోగ జీవితంలో ఓనమాలు నేర్చుకున్నటువంటి నిమ్మలగూడెం గ్రామ పంచాయతీని వదిలి వేరే ఊరికి బదిలీపై వెళ్లడం చాలా బాధగా ఉందన్నారు. నాపై ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నటువంటి మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేనని అన్నారు. ఇంతకాలం నాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికి మరియు గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో నూతన పంచాయతీ కార్యదర్శి కృష్ణకుమారి, ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆచార్య doctor Maddila Shivakumar, Shafi, Jai Kisan Bioplantek and horticulture founder Shanaga Nagababu, A N M Sunitha, panchayat సిబ్బంది బండి రమేష్ బాబు, ఉప్పర్ల వెంకటి, ఆశా కార్యకర్త బండి సరోజ మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Man may perish. If any competition will be conducted among secretaries of Telangana, Telangana రాష్ట్రం మొత్తంగా సెక్రటరీ, బెస్ట్ సెక్రటరీ కాంపిటీషన్ పెడితే ఇజహదే నంబర్ వన్ వస్తాడు. చప్పట్లు కొడతలేరు. The man of dedication is the man of perseverance, is the man of industry, is the man of friendly nature, is the man of knowledge. ఆయన అంకిత భావం, కఠోర పరిశ్రమ, స్నేహ.
పుస్తక కార్యదర్శి గారు కృష్ణకుమారి గారికి, అదేవిధంగా మన స్కూల్ హెచ్ఎం శివకుమార్ సార్ గారికి, అదేవిధంగా స్కూల్ సహోపాధ్యాయులు, అదేవిధంగా మన ఆరోగ్య శాఖ నుంచి వచ్చినట్టు ఏఎన్ఎం గారు, ఆశ గారు, అదేవిధంగా అంగన్వాడీ నుంచి వచ్చిన వాళ్ళు, గ్రామ ప్రజలు, కోఆప్షన్ సభ్యులు, మహిళలు, పెద్దవాళ్ళు, ప్రతి ఒక్క నా గ్రామస్తులందరికీ కూడా, పిల్లలు ఎస్పెషల్లీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు నమస్కారాలు.
ఇక్కడ నుంచి వెళ్ళడం అనేది ఆ, ఒక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు దాటింది ఇక్కడ నేను ఇక్కడ రావడం. రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగింది. ఐదు సంవత్సరాలకు పైగా జరిగింది ఇక్కడ నా సర్వీసు. ఆ, ఇక్కడ మీతో పడ్డ అటాచ్మెంట్ కొద్ది ఇక్కడ నుంచి కదలాలంటే కొద్దిగా నాకు కూడా ఇబ్బందిగానే ఉంది ఒక విషయం చెప్పాలంటే. కానీ కాంట్బట్ సిచ్యువేషన్లో యాక్చువల్లీ గవర్నమెంట్ నాలుగు సంవత్సరాలు దాటితేనే వెళ్ళమని చెప్పింది.